హాయ్ అండి, ఈరోజైతే నేను మీకు ఒక మంచి లంచ్ రెసిపీతో అయితే వచ్చేసానండి. బీరకాయ పచ్చనపప్పు మసాలా కర్రీ అండి. సూపర్గా ఉంటుందండి టేస్టు. ముందుగా మనము ముక్కాల కప్పు పచ్చనపప్పు తీసుకొని కుక్కర్లో మనం నానపెట్టుకుందామండి. ఒక గంట సేపు నానపెట్టుకొని ఇప్పుడు నాలుగు విజిల్స్ వచ్చేంతవరకు మనం కుక్కర్లో ఉడికించుకుందామండి. పప్పు బాగా ఉడకకూడదండి, ఫిఫ్టీ పర్సెంట్ పప్పు ఉడికితే చాలండి. ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుందండి. సిమ్లో పెట్టి ఉడికించండి. దానికి మసాలా అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నాలుగు స్పూన్ ధనియాల పౌడరు, కొంచెం కొబ్బరి ముక్కలు, పట్టా లవంగాలండి. మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకుందామండి. నేనైతే ఒక బీరకాయని చిన్న ముక్కలుగా పైన పీల్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడైతే పప్పు ఉడికిపోయిందండి. ఒక ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికితే చాలండి. ఇప్పుడు దీంట్లో మనం బీరకాయ ముక్కలు వేద్దాము. వేసి ఆ మిగతా సగం దీంట్లో ఉడికించుకుందామండి. మనము బీరకాయ ముక్కలతో వేసుకొని ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపుపొడి వేసుకుందాము, ఒక టీ స్పూన్ కారపొడి వేసుకుందాము. బాగా కలిపి ఉడికించుకుందామండి. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు నేను మూడు టమోటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, కొంచెం కరివేపాకండి. ఇప్పుడైతే కడాయిలో మనం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, మినప్పప్పు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసి అవి చిటపట ఆనియన్ దాకా మనం వేయించుకుందాము. ఇప్పుడైతే మనం ఆనియన్ ముక్కలు వేద్దాము, కరివేపాకు వేద్దాము. వేసి ఆనియన్స్ బాగా మెత్తపడి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే టమాటా ముక్కలు వేసుకుందాము. టమోటాలు బాగా మెత్తబడాలండి. అంత బాగా మనం మెత్తగా స్మాష్ చేసుకొని ఉడికించుకుందాము. మూత పెట్టి ఉడికించుకుని తొందరగా టమోటాలు మెత్తబడిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తయారు చేసుకున్న మసాలా ముద్దను వేసుకుందాము. వేసి బాగా కలుపుతాము. పచ్చి వాసన పోయేంత వరకు నూనెలో బాగా మనం ఫ్రై చేద్దాము. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా వేగిన తర్వాత దీన్ని తీసి మనం కూరలో పోసేద్దామండి. బీరకాయ పచ్చనపప్పు మనం ఉడికించుకున్నాం కదండి, దాంట్లో వేసి ఒక టెన్ మినిట్స్ మీడియంలో పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. పప్పు పప్పుగానే కొంచెం మనకి నోటికి తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి పప్పుని మెత్తగా ఉడకనీయకుండా ఒక నైంటీ పర్సెంట్ ఉడికితే చాలండి, చాలా బాగుంటుంది. లాస్ట్గా మనం కొత్తిమీర వేద్దాము. కొత్తిమీర వేసి బాగా కలుపుకొని ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చనపప్పు మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు ఈరోజు మా లంచ్ రెసిపీ అండి, బీరకాయ పచ్చనపప్పు మసాలా కర్రీ అండి, టమోటా రసం అండి, వేడివేడిగా అన్నం అండి. మా అమ్మ తెచ్చిన స్వీట్స్ అండి, మైసూర్పాకు, లడ్డు, బాదుషా అండి. అమ్మ తీసుకొని వచ్చిందండి ఊరి నుంచి. ఫ్రూట్స్ అండి. అంతేనండి. వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching.